ఓం నమః శివాయ. ఈరోజు panchangam మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి శనివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, గ్రీష్మ ఋతువు, తిథి నవమి, శనివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి దశమి, నక్షత్రం హస్తా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి చిత్తా నక్షత్రం, యోగం వరియాన్ యోగం రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు. కరణం కౌలవ కరణం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి తైతుల కరణం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్య అస్తమయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు లేవు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.